మరియు నా బ్యాచ్ మొత్తం స్నేహితులందరికీ కూడా ధన్యవాదాలు. ఇంతమంది వస్తారని మాత్రం నేను అనుకోలేదు అసలే. ఇది వాస్తవంగా ఇంత సక్సెస్ అయిందంటే ఫస్ట్ మా గర్ల్స్, స్కూల్ గర్ల్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే మేము తక్కువ ఉన్నాం, వాళ్ళే ఎక్కువ ఉన్నారు మాకంటే. వాస్తవంగా నాకే ఇటు గిల్టీగా ఫీల్ అనిపిస్తుంది. ఎప్పుడు చేసినా మేము క్లాస్మేట్లు ప్రతి ఇయర్ పార్టీ చేస్తారు మా జెంట్స్. అప్పుడేమో పట్ట పబ్లిక్ ఎప్పుడు ఎంత ఫుల్ ఉంటారో నాకు తెలుసు. ఇవాళ మాత్రం గర్ల్స్ ఎక్కువ ఉన్నారు, మేము తక్కువ ఉన్నాం. నాకే అంత షేమ్ అనిపిస్తుంది. ఇంకా సార్లకు ప్రత్యేకించి చెప్పేది ఏంటంటే సార్లకు గురుదక్షిణ ఏమి ఇవ్వలేము, ఏమి ఇవ్వకోలేము. సార్లకు అందుకు చిన్న సన్మానం చేసుకున్నాం. సార్లందరూ వచ్చినందుకు సార్లకు ప్రత్యేక ధన్యవాదాలు. సరే sir, thank.
G Naveen, Gopi, Dharmender, please come to the dais. C H Anil, G Anil, Sukumar, Tirupati, Nitin, ఆ, ఇంకెవరున్నారు? వాసవి స్కూల్, సుకన్య, శిశు మందిర్ స్కూల్ విద్యార్థులు కూడా ఉన్నారు ఇక్కడ.
कोमलाङ्गी मातङ्गकन्या मनसा स्मरामि। चतुर्भुजे चन्द्रकलावतंसे कुचोन्नते कुङ्कुमरागशोणे।
पण्ड्रेक्षु पाशाङ्कुशपुष्पबाणहस्ते नमस्ते नमस्ते जगदेकमाता जगदेकमाता। सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं।
అందరు చెప్పాలని వచ్చినందుకు. ఆ ఫీలింగ్స్ వేరుండే సార్. మీ అందరిని యాడ్ చేసుకుంటే ఎక్కువ వస్తుంది. ఆ మెమోరీస్ చాలా చాలా ఎక్కువ. మీరు ఎంత చెప్పినా మేము వినలే, ఇప్పుడు బాధపడుతున్నాం సార్ అవి. చాలా thanks sir మీ అందరిని చూసినందుకు. మా ఫ్రెండ్స్ ఎక్కడెక్కడ ఉన్నారు, నేను కాల్ చేయగానే అందరూ రెస్పాండ్ అయ్యారు. వాళ్ళ హస్బెండ్లను, వాళ్ళ పిల్లల్ని అందరినీ వదిలేసి మా కోసం ఇక్కడికి వచ్చినందుకు thanks. అలాగే మా బాయ్స్ కూడా మమ్మల్ని చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. Thank you.
మేము ఎంత ఏమి ఈ ఈ టైంలో ఇప్పుడు ఈ ఏ స్టేజ్లో ఉన్నాయని బేసిక్స్ అనేటివి అన్నీ మీరే చేసినారు సార్. దానికి చాలా చాలా thanks. ఇంకా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా సూపర్గా రిసీవ్ చేసుకుంటున్నారు. అసలు స్కూల్లో ఉన్నప్పుడు ఎట్లున్నామో అన్ని మెమరీస్ అన్నీ వస్తున్నాయి. గ్రూప్ గ్రూప్ క్రియేట్ అయింది యాక్చువల్గా ఇప్పుడు ఈ గెట్ టుగెదర్ సందర్భంగా క్రియేట్ అయింది.
Thank you sir.
వెంట నడిచే వేళ వేళ తడి కన్నులనే తుడిచిన నేస్తమా.
Smile.
Thank you sir. Right, thank you sir.